నమస్తే, welcome to our channel. అర్ధరాత్రి కృష్ణానది కరకట్టపై కొన్ని ఫైల్స్ దగ్ధమవుతూ కనిపించడంతో అక్కడ వారు గుర్తించి మరి పోలీసులకైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే అది మైనింగ్ అలాగే పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఫైల్స్గా మరి అక్కడికి వచ్చిన పోలీసులు కావచ్చు, మరి అక్కడ ఎమ్మెల్యే కావచ్చు గుర్తించడం జరిగింది. అసలు మరి అకస్మాత్తుగా ఈ ఫైల్స్ దగ్ధం చేయడానికి గల కారణం ఏంటి, దీని వెనుక ఎలాంటి కుట్ర ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో అర్ధరాత్రి కరకట్టపై కొన్ని ఫైల్స్ దగ్ధం చేశారు అంటున్నారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన సమాచారం తర్వాత పోలీసులు కావచ్చు, అక్కడ ఎమ్మెల్యే కావచ్చు వచ్చి చూస్తే దాని మీద మైనింగ్ అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి ఉన్నాయి ఆ పేపర్స్, అలాగే దాని మీద పెద్దిరెడ్డి ఫొటోస్ కూడా ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. సో గతంలో కూడా మనం చూసాం, సిట్ కార్యాలయం ముందు హెరిటేజ్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఇలానే తగలబెట్టడం. సో అలానే ఇది కూడా దీని వెనుక ఏమైనా కుట్ర ఉందంటారా? అంటే ప్రభుత్వం మారింది కాబట్టి. సో ఆయన కూడా ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి పేరు చెప్పారు, ఆ నాగరాజు అనే డ్రైవర్ చెప్తున్నారు. సో ఏం జరిగిందంటారు, దీని వెనుక ఏం చెప్తారు మీరు?
ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది రాష్ట్ర ప్రభుత్వంలో చాలా కీలకమైన విభాగం. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు బోర్డుకి మొన్న నిన్న మొన్నటి వరకు సమీర్ శర్మ ఉన్నాడు. ఆయన రిజైన్ చేశాడు, రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏంటి అంటే అసలు ఈ ఫైళ్ళు తగలబెట్టడం ఏంటి అనేది ఇప్పుడు ఒక ప్రధానమైన చర్చ. అంత మాజీ మంత్రి పేర్ని నాని ఉన్నాడు కదా, పేర్ని నాని అంటాడు, నువ్వే కదా పైన కింద అధికారంలో ఉన్నావు, అంటే కేంద్రంలో రాష్ట్రంలో నువ్వే అధికారంలో ఉన్నావు కదా, నువ్వు విచారణ జరిపించుకో నీకు చేత అయితే అని చాలా రెక్లెస్గా చాలా కేర్లెస్గా మాట్లాడుతున్నాడు. నేను నేను అంతకు ముందర వరకు ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన ఫైళ్ళు తగలబెట్టారు అంటే నేను అనుకున్నాను ఏదో చిన్న చిన్న సైజు అక్రమం ఏదో చేసి ఉంటారు, అది ఏదో పైకి రాకుండా తగలబెట్టాడేమో సమీర్ శర్మ, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తగలబెట్టించాడు అనుకున్నా. కానీ ఈ పేర్ని నాని ఎప్పుడైతే ఇంత వైలెంట్గా రియాక్ట్ అయ్యాడో అసలు దీని వెనక ఏమై ఉంటుంది అని చెప్పి నేను కొంత కొంత ఎంక్వైరీ చేశా. కొంత కొంత ఎంక్వైరీ చేస్తే అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఇందులో నాకు తెలిసినాయి. అంటే నాకు జర్నలిస్ట్గా మనకు కొన్ని సోర్సులు ఉంటాయి, ఆ సోర్సుల ద్వారా మనకి కొంత సమాచారం వస్తుంది. ఆ వచ్చిన సమాచారం మేరకు ఏంటి అంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చాలా పెద్ద పెద్ద కంపెనీలకి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు ఇస్తూ ఉండాలి.
ప్లస్ ఈ పొల్యూషన్ని కరెక్ట్గా ట్రీట్ చేసి వదులుతున్నారా లేదా, అంటే పొల్యూషన్ని మామూలుగా యాజ్ it ఈజ్గా నదుల్లోకి, కాలువల్లోకి, భూమిలోకి వదలకూడదు కదా, దాన్ని ట్రీట్మెంట్ ఇవ్వాలి, ట్రీట్ చేసి ఇవ్వాలి. ఇటువంటివి అన్నీ చేస్తున్నారా లేదా, చెయ్యట్లేదా అనే దానికి సంబంధించి కొన్ని సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే ప్రధానంగా వాయు కాలుష్యం కానీ జల కాలుష్యం కానీ ఇవి జరగకుండా అడ్డుకోవాల్సిన ప్రధానమైన ప్రభుత్వ శాఖ ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. ఇందులో చాలా లోపాలు లొసుగులు జరుగుతూ ఉంటాయి, సహజంగానే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా అంతకు ముందర మీకు అమర్ రాజా కంపెనీని జగన్మోహన్ రెడ్డి వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడంటే, అసలు అమర్ రాజా కంపెనీ ఫ్యాక్టరీ అది బ్యాటరీలు తయారు చేసేటప్పుడు విపరీతమైన పొల్యూషన్ వస్తుంది, మాకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మాకు రిపోర్ట్ ఇచ్చారు, అందుకని మేమే వెళ్ళగొట్టాము అమర్ రాజా కంపెనీని అని చెప్పి చెప్పాడు. అప్పుడు అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ప్రజలందరూ కూడా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది విని నిజమా అనుకున్నారు. అమర్ రాజా కంపెనీ కొత్తగా వచ్చింది ఏం కాదు, అక్కడికి చాలా సంవత్సరాల నుంచి ఉంది, అక్కడెక్కడ పొల్యూషన్ లేదు. కాకపోయినా కానీ ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన ఆ పద ఆ వాటిని ఉపయోగించుకొని ఆ నివేదికలు అవి ఉపయోగించుకొని Sajjala Ramakrishna Reddy Amara Raja company polluted company, pollution create చేసే కంపెనీ కాబట్టి వెళ్ళగొట్టామని చెప్పాడు. ఇక్కడ ఇప్పుడు ఏంటి అంటే చాలా రాష్ట్రంలో చాలా సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. ఈ సిమెంట్ కంపెనీలు రాష్ట్రంలో ఉన్న చాలా సిమెంట్ కంపెనీలు ఎవరివో అందరికీ తెలిసిందే అని జగన్మోహన్ రెడ్డివే. మొత్తం మాచర్ల, పిడుగురాళ్ళ ఆ ప్రాంతాల నుంచి లైమ్ స్టోన్ అన్నీ కూడా దానికి వెళ్తూ ఉంటాయి, అక్కడే తయారవుతుంటుంది. మొత్తం సిమెంట్ ఫ్యాక్టరీల నుంచి విపరీతమైన పొల్యూషన్ వస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎప్పటికప్పుడు వాళ్ళు, అంటే కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు అయితే ఆరు నెలలకు ఒకసారి, కొన్ని ఫ్యాక్టరీలు అయితే సంవత్సరానికి ఒకసారి ఈ క్లియరెన్స్ సర్టిఫికెట్లు తెచ్చుకుంటూ ఉండాలి. విపరీతమైన పొల్యూషన్ చేసే ఈ సిమెంట్ కంపెనీలకి సంబంధించి ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో చాలా మతలబులు జరిగినాయి. సాధారణంగా ఏం చేస్తారు అంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎవరి మీదైనా సరే కొన్ని ఇవి చేసిందనుకో, మీరు సరిగ్గా ట్రీట్ చేయటం లేదు, మీరు పర్యావరణానికి హాని కలిగిస్తున్నారు అని కనుక ఏమన్నా అబ్జర్వేషన్స్ బయటకు వస్తే ఆ కంపెనీకి సంబంధించి అదేదన్నా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ అనుకోండి, ఈ పబ్లిక్ లిమిటెడ్ అందులో లిస్టెడ్ కంపెనీలు షేర్లు అవి ఇవి మార్కెట్లో ఉన్న కంపెనీలు అయితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇటువంటి అబ్జెక్షన్లు చెప్పింది అని తెలిస్తే ఆ కంపెనీల షేర్లు డౌన్ అయిపోతాయి. చాలా దీని మీద ఎట్లయినా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది అన్న ఉద్దేశంతో చాలా షేర్లు పడిపోతాయి. అందుకని ఏంటి అంటే ఈ పెద్ద పెద్ద కంపెనీలన్నీ, ఇప్పుడు నేను చెప్తున్న సిమెంట్ కంపెనీలతో సహా పెద్ద కంపెనీలన్నీ కూడా ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని గుడ్ లుక్స్లో పెట్టుకుంటారు. వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి నోటీసు వచ్చినా కానీ ఈ సమాచారం పత్రికలకి వాటికి వెళ్లకుండా, మీడియాకి వెళ్లకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక్కడ ఈ సిమెంట్ కంపెనీలకి సంబంధించి ఇటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్కి సంబంధించిన వ్యవహారాలు ఇక్కడ చాలా జరిగినాయి అనేది మనకున్న సమాచారం. ఈ సిమెంట్ కంపెనీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సిమెంట్ కంపెనీలు, జగన్మోహన్ రెడ్డికి ఆయన బినామీలకి వాళ్ళకి సంబంధించిన ఈ సిమెంట్ కంపెనీలకి సంబంధించిన పొల్యూషన్ వ్యవహారాలు ఇవన్నీ కూడా చాలా డీల్ చేసి, ఇప్పుడు ఈ నిన్న మొన్నటి వరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఉన్న సమీర్ శర్మ, ఆయన తెలుసు, ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన్ని చీఫ్ సెక్రటరీని చేశాడు. చీఫ్ అప్పటి వరకు సమీర్ శర్మకి ఫోకల్ పోస్టు రాల. చాలా కాలం పాటు ఆయన సీనియర్ ఐఏఎస్గా ఉన్నా కానీ ఆయనకి ఫోకల్ పోస్ట్ రాల. ఆయన చేసిన పెద్ద పదవి ఏంటి అంటే జిహెచ్ఎంసి అంటే మున్సిపల్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి కమిషనర్గా చేయటమే ఈయన చేసిన అతిపెద్ద పదవి. ఆ తర్వాత ఈయన ఎక్కడ ఫోకల్ పో పోస్ట్లోకి రాలే. అంటే ఎందుకు రాలేదు అంటే ఆయన ఏదో తెలివి తక్కువడని కాదు, ఆయన ఏదో ఆయనకేదో కమిట్మెంట్ లేదని కాదు, ఇటువంటివి ఏవి కాదు. ఆయనకున్న యాటిట్యూడ్ తోటి, ఆయనకున్న దీంతో చాలామంది ముఖ్యమంత్రులు ఆయన్ని ఆయనకి ఫోకల్ పోస్ట్ ఇవ్వలేదు.
జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే ఇటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు. ఇటువంటి వాళ్ళు ఏంటంటే మన మాట చక్కగా వింటారు. ఇప్పటివరకు ఫోకల్ పాయింట్లో లేడు కదా, మనం తీసుకొచ్చి చీఫ్ సెక్రటరీని చేసుకుంటే ఇతను మన మాట వింటాడని జగన్మోహన్ రెడ్డికి ఏదో నమ్మకం. ఆ నమ్మకంతో ఈయన్ని చీఫ్ సెక్రటరీగా చేసుకున్నాడని అప్పట్లో పొలిటికల్ సర్కిల్స్లో విపరీతమైన చర్చ జరిగింది. ఇక్కడ మనం సమీర్ శర్మ గురించి మనమేమి ఆయన క్యారెక్టర్ గురించి, ఆయన ప్రవర్తన గురించి విమర్శించడానికి మనమేమి ఇక్కడ సిద్ధంగా లేము. కాకపోతే ఏంటంటే చీఫ్ సెక్రటరీ అవుతాను అని బహుశా ఆయన కూడా అనుకున్నాడు. అటువంటి అవకాశం ఇచ్చినందుకు ఆయన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పట్ల కృతజ్ఞతాభావంతో వ్యవహరించి ఉంటాడంటంలో సందేహం లేదు. ఆ తర్వాత చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పెట్టాడు. అంటే మనం పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని జగన్ ఏ విధంగా వాడుకున్నాడు అనేది మనం ఊహించుకోవచ్చు. మనకు అది పెద్ద కష్టమైన విషయమేం కాదు. జగన్మోహన్ రెడ్డికే కాకుండా చాలా కంపెనీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చెప్పారు, Jaganmohan Reddy is not a politician కదా, is a business man. ఆయనకన్నీ corporate కంపెనీలు, ఆయన కథలు, కమామిషులు ఇవన్నీ కూడా దీనికి సంబంధించినవే. దానికి ఆయనకి సంబంధించిన కంపెనీలు, వీటికి సంబంధించి చాలా లొసుగులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో జరిగినాయి. ఆ లొసుగుల్ని అవి బయటికి రాకుండా కప్పిపుచ్చుకోవటానికి ఈ పని ఏమన్నా చేశారా, ఈ ఫైళ్ళు తగలబెట్టే కార్యక్రమాలు ఏమన్నా చేశారా అనేది ప్రధానమైన అనుమానం. అంతకు ముందర ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎవరి చేతిలో ఉండేది అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతిలో ఉండేది. ఆయన మంత్రిగా మనం చూసాం, ఆయన ఎటువంటి పనులు చేశాడు అంటే ఎర్రచందనం ఏ విధంగా స్మగ్లింగ్ జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం స్మగ్లింగ్ అయ్యి వెళ్ళిపోయింది. నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు ఆయన చాలా స్పష్టంగా, ఇక్కడి నుంచి ఎర్రచందనం వెళ్ళిపోయి నేపాల్లో పట్టుబడ్డది. అంటే ఏంటి, ఈయన మంత్రిగా ఉండి, అటవీ శాఖ మంత్రిగా ఉండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చేశాడు అనేది మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కర్మానికి ఇప్పుడు ఏం జరిగింది అంటే, అసలు అత్యంత నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి ఈ ఫారెస్టు ఎన్వైర్న్మెంటు వీటికి సంబంధించిన మంత్రిగా పెట్టాడు. డిప్యూటీ సీఎం ప్లస్ ఈ శాఖలన్నీ అతి కీలకమైన పంచాయతీరాజు, ఫారెస్టు, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ పవన్ కళ్యాణ్ కింద ఉన్నాయి.
మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి ఆయనేమో ఆయన ఇటువంటి నేరాలు ఘోరాలు సహించడు కదా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఆయన కిందకే ఉంది. ఇప్పుడు రేపు పొద్దున ఇప్పుడు మనం చూసాం, జనసేనకి సంబంధించిన అగ్రనాయకుడు నాదెండ్ల మనోహర్, ఆయన సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి ఆయన ఒక్కొక్కటి తవ్వి తీస్తూ ఉంటే ఈ బియ్యం ప్రజా పంపిణీ వ్యవస్థలోకి వెళ్లాల్సిన బియ్యాన్ని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని వైసీపీ అప్పటి ఎమ్మెల్యే స్మగ్లింగ్ చేసి కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచేశాడు అనేది ఇప్పుడు మొత్తం తవ్వి బయటికి తీస్తున్నారు. సహజంగానే ఈ అక్రమార్కులకి పవన్ కళ్యాణ్ని చూస్తే భయం పుడుతుంది. అందులో భాగంగా జరిగిన ప్రక్రియ ఇదంతా. ఈ ఫైళ్లు తగలబెట్టడం ఇవన్నీ కూడా, ఏం ఫైళ్లు తగలబెట్టారు, హార్డ్ డిస్కులు కూడా తగలబెట్టారు. కంప్యూటర్లో మొత్తం ఇవన్నీ ఉంటాయి కదా, పర్మిషన్లు అవన్నీ ఇస్తారు కదా. ఈ పర్మిషన్లు వీటికి సంబంధించి ఎక్కడా ఆనవాలు లేకుండా చెయ్యాలి అనేదో ప్లాన్ చేసినట్టున్నారు. మామూలుగా అయితే ఈ పేర్ని నాని ఇంత వైలెంట్గా రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. అదేదో మామూలుగా ఈ పనికిరాని ఫైళ్ళని తగలబెట్టారు అన్నది గనక ఏదన్నా వచ్చినట్టయితే ఈ పేర్ని నాని ఇంత వైలెంట్గా రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. పేర్ని నాని ఇంత వైలెంట్గా రియాక్ట్ అయ్యాడు అంటే దాని వెనక ఏదో పెద్ద మతలబు ఉంది. ఈ సిమెంట్ కంపెనీల దీనికి సంబంధించిన నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లకి సంబంధించిన గోల్మాల్ ఏదో జరిగి ఉంటుంది.
అయితే గతంలో మనం చూసాం తెలంగాణలో కూడా కొన్ని ప్రభుత్వం మారాక కొన్ని ఫైల్స్ హార్డ్ డిస్క్లు తగలబెట్టారు. కానీ ఇప్పుడు చూస్తే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా తగలబెట్టడం జరుగుతుంది. అంటే ఇవన్నీ ఓన్లీ హార్డ్ డిస్క్లో ఫైల్స్లో మాత్రమే ఉంటాయా? అంటే సిస్టంలో ఎంటర్ చేసి ఉండరు అంటారా? ఆ విధంగా ఏమైనా పట్టుబడే ఛాన్స్ ఉంటుందా? అలాగే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని కూడా మీరు ఒకసారి అన్నారు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనేమో పులివెందుల్లో భారతీ సిమెంట్కి సంబంధించిన లారీలని అక్కడ వాళ్ళు అడ్డుకున్న పరిస్థితి, అక్కడ పొల్యూషన్ కారణంగా ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా తీసుకోలేదు. దీనికి ఉదాహరణగా దాన్ని చెప్పుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇటువంటివి ఇటువంటి కంపెనీలు పొల్యూషన్ సర్టిఫికెట్, పొల్యూషన్ బోర్డు ఆధీనంలో ఉండి అక్రమంగా నడుస్తున్న కంపెనీలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి బినామీలకి చాలా ఉన్నాయి. అందుకనే అక్కడ సమీర్ శర్మ లాంటి ఒక సాఫ్ట్ మనిషిని పెట్టుకొని తన పనులు తాను చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసుకొని ఇవన్నీ చేసి ఉంటాడు అనేది ఇప్పుడు ప్రధానమైన ఎలిగేషను. మనం ఈ పేర్ని నాని రియాక్షన్ చూసింది, ప్యానిక్ రియాక్షన్ అంటారు దీన్ని. అంటే ఓ పైన కింద నువ్వే ఉన్నావు కదా, నువ్వే చేసుకో ఎంక్వైరీ చేయకుండా ఉంటారా? పేర్ని నాని సలహా తీసుకొని చేస్తారా? విచారణ మామూలుగానే చేస్తారు, మామూలుగానే అక్కడ ఏం జరిగిందో చూస్తారు.
పవన్ కళ్యాణ్ అంత తేలిగ్గా వదిలిపెట్టే మనిషి కాదు. దీని ఖచ్చితంగా దీని మూలాలు ఎక్కడున్నాయో అవి వెతకటానికి ప్రయత్నం చేస్తారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అది ఒక స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఆ సంస్థను కూడా పొల్యూషన్లో ముంచిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది.
Right sir, thank you so much.
నమస్కారం అండి.